sairam, జై శ్రీరామ్. షిరిడి సాయి గురుగీతిక ఇరవయవ భాగం. శ్రీ సాయి తత్వం. దివ్యత్వాన్ని సంతరించుకున్న అనంత తత్వమే శ్రీ సాయి తత్వం. శాశ్వతము అశాశ్వతముల అద్భుత సమ్మేళనమే శ్రీ సాయి రూపం. శ్రీ సాయి అశాశ్వతమైన దేహం ప్రస్తుతం మన ఎదుట లేకున్నా శ్రీ సాయి అనే శాశ్వతమైన సాయితత్వం విశ్వములోని సమస్తములోనూ అంతర్లీనమై ఉంది. శ్రీ సాయి సంసారాన్ని జయించారు. శ్రీ సాయి సారంలో సారాంశము వంటివారు. శ్రీ సాయి నశించే వస్తువులపై ఆసక్తి లేనివారు. శ్రీ సాయి ద్వంద్వాతీతులు. శ్రీ సాయి మోములో శాంతి భూషణమై మౌనం అలంకారమై వెలుగుతుంది. శ్రీ సాయి అంతరంగం అద్దమంత స్వచ్ఛమైనది. శ్రీ సాయి జ్ఞానమూర్తి, అందరికీ జ్ఞానాన్ని పంచారు. శ్రీ సాయి యోగులకు అలంకారం వంటివారు. శ్రీ సాయికి బీద ధనిక తారతమ్యాలు లేవు. శ్రీ సాయి అందరితోనూ కలిసి నడిచారు. పిల్లలతోనూ గోళీలు ఆడేవారు ఆడేవారు. శ్రీ సాయి అంతరంగం సముద్రమంత లోతైనది. శ్రీ సాయి ప్రపంచమంతా నిద్రలో ఉంటే తాను మేల్కొని ఉండేవారు. శ్రీ సాయి పెదాలు ఎప్పుడూ అల్లా మాలిక్ అనే పలుకుతూ ఉండేవి. శ్రీ సాయి మాటలు భావగర్భితములైనవి, అర్థపూర్ణమైనవి. శ్రీ సాయి నిత్యం ఆత్మధ్యానంలో మునిగి ఉండేవారు. శ్రీ సాయి సిద్ధపురుషుడైనప్పటికీ సాధకునిలా నటించారు. శ్రీ సాయి అందరినీ భక్తి సాధన మార్గంలో నడిపించిన అద్భుతమూర్తి. శ్రీ సాయి సచ్చిదానంద స్వరూపుడు. శ్రీ సాయి నివాసం కావడం వల్లే షిరిడీకి అంత శోభ. ఓం శ్రీ సాయినాథార్పణమస్తు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సాయి బంధువులందరికీ సాయి అనుగ్రహం లభించుగాక. ఓం సాయిరామ్. జై శ్రీరామ్.